వందల కోట్ల ఖర్చు పెట్టి పాన్ ఇండియా సినిమాలు తీసే నిర్మాతలు ఇండస్ట్రీలో బోలెడున్నారు. కానీ వాటిని సరైన రీతిలో మార్కెటింగ్ చేసుకోకపోతే ఓపెనింగ్స్తో పాటు వసూలు కూడా ప్రభావితం చెందుతాయి. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు అన్నట్లు పబ్లిసిటీ చేసి చూడు అనేది పరిశ్రమ చెప్పే సామెత. ఈ విషయంలో దర్శకధీర రాజమౌళి ప్రత్యేకంగా మెచ్చుకోవాలి. ఎంత పెద్ద స్టార్లతో తీసినా సరే దాని గురించి ఢిల్లీ నుంచి గల్లీ దాకా మాట్లాడుకునేలా చేయడం ఆయనకు మాత్రమే సొంతమైన విజయ రహస్యం. ఇప్పుడు ఈ ప్రస్తావనకు కారణం bahubali the epic విడుదల. బిగినింగ్, కంక్లూజన్ రెండు భాగాలను కలిపి కొత్త ఎడిటింగ్ చేసి మూడు గంటల నలభై నిమిషాల వర్షన్ని థియేటర్ రిలీజ్ కోసం జక్కన్న టీం సిద్ధం చేసింది. IMAX, ice, forty X, D-box, P C X ఇలా రకరకాల ఫార్మాట్స్లో సర్వం సిద్ధం చేశారు. ఇప్పటిదాకా బాహుబలిని ఎన్నడూ చూడని సరికొత్త అనుభూతితో ఎక్స్పీరియన్స్ చేయొచ్చని నిర్మాత శోభు యార్లగడ్డ హామీ ఇస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వేలాది థియేటర్లో కొత్త బాహుబలి అడుగుపెట్టబోతున్నాడు. దీనికోసమే నెట్ఫ్లిక్స్లో ఉన్న హిందీ, ఇంగ్లీష్ వర్షన్లను తాత్కాలికంగా తీసివేశారు. నిజానికి ఒక పాత సినిమా రీ రిలీజ్ అంటే ఫ్యాన్స్ పరంగా మాత్రమే హడావిడి కనిపిస్తుంది. కానీ bahubali epic విషయంలో మాత్రం అది అంత ఆషామాషిగా ఉండపోవడం లేదు. Prabhas, అనుష్క రానాతో పాటు టీం మొత్తాన్ని కూర్చోబెట్టి ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేశారు. త్వరలోనే స్ట్రీమింగ్ కానుంది. సోషల్ మీడియా ఫాలోవర్స్ కోసం రకరకాల పోటీలు పెట్టి వాళ్లకు కానుకల రూపంలో బాహుబలి జ్ఞాపికలను ఇవ్వబోతున్నారు. ఇలా నిత్యం జనం నోళ్లలో నానుతూ ఉండేలా bahubali epic దూసుకుపోతుంది. ఇలా ప్రమోషన్లో తనదైన ముద్ర వేయడం రాజమౌళికి కొత్త కాదు. ఆర్ఆర్ఆర్ కోసం జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లను దేశ దేశాలు తిప్పాడు. జపాన్, చైనాలో ఫ్యాన్స్ను సృష్టించారు. ఆస్కార్ వచ్చేదాకా నిద్రపోకుండా శ్రమించాడు. ఇప్పుడు నిర్మాణంలో ఉన్న Mahesh Babu twenty nine pan India మూవీకి అటెన్షన్ రావడానికి ఇవన్నీ చాలా దోహదపడతాయి. నవంబర్లో దీనికి సంబంధించిన ప్రకటన రావడంతో ఇప్పటి బాహుబలి ఎపిక్ని వచ్చే వరల్డ్ వైడ్ రెస్పాన్స్ కీలకం కానుంది. ముఖ్యంగా ప్యారిస్ కొలాబరేషన్ కోసం దీన్ని ఆయుధంగా వాడబోతున్నారు. ట్రేడ్ అంచనాల ప్రకారం బాహుబలి ది ఎపిక్కి చరిత్రలో బెస్ట్ రీ రిలీజ్ ఓపెనింగ్స్ రాబోతున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటి దీంతో పాటు విడుదలవుతున్న రవితేజ మాస్ జాతర మీద దీని ప్రభావం ఎలా ఉంటుందనే మాస్ రాజా అభిమానులు అప్పుడే వరి అవుతున్నారు. ఎందుకంటే బాహుబలికి గ్రాండ్ welcome చెప్పేందుకు అభిమానులతో పాటు థియేటర్లు, మల్టీప్లెక్స్లు ఎదురుచూస్తున్నాయి. ఆ ప్రభంజనాన్ని తట్టుకుని నిలవడం మాస్ జాతరకు అంత సులభం ఉండదు. అలా అని పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ యునానిమస్ టాక్ తెచ్చుకోవాల్సిన బాధ్యత రవితేజ మీద ఉంది. ఒకవేళ bahubali the epic కనుక అంచనాలకు మించి ఆడితే భవిష్యత్తులో రెండు భాగాలను బ్లాక్ బస్టర్స్ ఇలా ఒకే పార్టీగా వచ్చేందుకు ఉత్సాహం చూపిస్తాయి. పుష్ప, కేజీఎఫ్, కాంతారా లాంటి సక్సెస్ఫుల్ ఫ్రాంచైజ్ సరికొత్త రూపంలో ఆడియన్స్ని పలకరిస్తాయి. ఈ రకంగా కూడా రాజమౌళి కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టబోతున్నారు. అసలు ఇలాంటి ప్రయోగం చేయాలన్న ఆలోచన రావడమే గ్రేట్ అంటున్నారు మూవీ లవర్స్. ఈగాతో తీసిన సునీల్ లాంటి కామెడియన్ని స్టార్ని చేసిన అసాధ్యం అనుకున్న ఇద్దరు స్టార్లను కలిపిన ఇది రాజమౌళికే సాధ్యం. ఆయన మార్కెటింగ్ ప్లాన్లు అనితర సాధ్యం.